అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా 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 బాగోవాలి. Okay, thank you. Welcome back to our channel Doctor Swarna's Lifeline. మనం సర్వసాధారణంగా అందరము కూడా Prayer చేసుకుంటాం, పూజ చేసుకుంటాం, నమాజ్ చేసుకుంటాం. అంటే మనము ప్రతినిత్యము భగవంతునితో ఏదో రకంగా మనం మాట్లాడుతూనే ఉంటాం. ఏదన్నా మనకి హ్యాపీ అయ్యామనుకోండి, ఓ దేవుడా thank you దేవుడా అంటాం. అదే మనకి ఏదన్నా సమస్య వచ్చిందనుకో, ఓ దేవుడా ఎందుకు ఇలా చేస్తామంటాం. అంటే మనకి తెలుసో తెలియకో మామూలుగా మనకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా టక్కన మనకి గుర్తుకొచ్చేది భగవంతుడు. ఎందుకంటే భగవంతుడు అంటే మన కోరికలు తీర్చేవారు, మన యొక్క విన్నపాలు వినేవారు, మనల్ని ఆదరించేవారు, మనల్ని కాపాడేవారు, మనల్ని సంరక్షించేవారు అని అర్థం. కానీ మనం నోటితోటి అంటున్నాము, కానీ మనసుతో అంటున్నామా, ఫుల్ఫిల్గా అంటున్నామా, లేదా రిసీవింగ్గా అంటే అడిగే విధానం ఎలాగుంది అనేది ఈరోజు డిస్కస్ చేసుకుందాం. యాక్చువల్గా మనకి ఏదైనా కోరిక, మానవులు మానవుడు అంటేనే కోరిక. అంటే ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు కోరిక, దాహం కోరిక, ఒట్టి తాగడం కోరిక, అన్నం తినడం కోరిక, లేకపోతే ఒక జాబు కోరిక, మనకి హెల్త్ కోరిక, ఒక వెల్త్ కోరిక, ప్రతిదీ ఒక కోరిక కోరిక కోరిక. ఆ కోరిక తీర్చేవారు ఎవరు? భగవంతుడు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా మనకి మనలో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ అయి ఉండొచ్చు, భగవంతుడు అనుకోవచ్చు, కానీ ఒక శక్తి అనుకోవచ్చు. కానీ భగవంతుని రూపంలో మనకి ఈరోజు ఆయుష్, నేను మాట్లాడుతున్నానంటే ఆ భగవంతుడు నాకు ఇచ్చిన ఆయుష్, మీరు వింటున్నారంటే భగవంతుడు మీకు ఇచ్చిన ఆయుష్, అంతా భగవంతుడు ఇచ్చిందే. అది సైన్స్ అవ్వచ్చు, సృష్టి సృష్టి భగవంతుడు ఏదైనా అయి ఉండొచ్చు. ఇప్పుడు మన భగవంతుడిని అంటే ఎలా అడగాలి, దీనికి కూడా ఒక ఫార్ములా ఉంది. అంటే ఎలా ఎలా అడగాలి అనేది నేర్చుకుందాం. ఫస్ట్ ఏం చేయాలంటే, భగవంతుడు ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, మనలో ఉండి మన సెన్సార్ గన్స్ని లేదా ఈ పంచభూతాలని అన్ని ఏకం చేసుకుని మనలో నిగూఢంగా ఉన్నాడు. మనం మాట్లాడుతున్నప్పుడు ఆయన వింటున్నాడు, ఇది పక్కా. కానీ భగవంతుడు వింటున్నాడు, మన కోరిక ఖచ్చితంగా తీరుస్తారు అనేది నమ్మకం. ఫస్ట్ నమ్మకం, Belief, ఖచ్చితంగా నమ్మకం ఉండాలి. ఏంటా నమ్మకం? మన కోరికని భగవంతుడు తీరుస్తారు. మనం ఆరోగ్యం అడిగితే ఆరోగ్యం ఇస్తారు. అంటే మనం భగవంతుడితో మాట్లాడుతున్నాం, మనతో ఫ్రెండ్స్తో మాట్లాడతాం, రిలేటివ్స్తో మాట్లాడతాం, మొబైల్లో మాట్లాడతాం. అలాగే భగవంతునితో ఏం మాట్లాడుతున్నాం? దేవుడా నన్ను ఇంతవరకు చాలా ఆరోగ్యంగా ఉంచావు, నీకు చాలా thanks, నాకు మంచి ఆయుష్నిచ్చావు, నాకు అన్ని కోరికలు ఇస్తున్నా, అన్ని కోరికలు తీరుస్తున్నా, తల్లి కడుపుల నుంచి పుట్టినది మొదలుకొని ఈ సమయం వరకు నన్ను చాలా బాగా చూసావు, చాలా thanks. నమ్మకం. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే నమ్మకము, ముందు నమ్మాలి, భగవంతుడు ఉన్నాడు, అది ఎంత పెద్ద కోరికనైనా తీరుస్తారు. కానీ మనం అడిగే విధానం బట్టి ఆధారపడి ఉంది నమ్మకం. తర్వాత నమ్మిన తర్వాత అడగాలి.
ఎలా అడగాలి? మనకి ఏది కావాలో చాలా క్లియర్గా క్లారిటీగా అడగాలి. ఎలా? మనం ఇప్పుడు యాక్చువల్గా భగవంతుడు దండం పెట్టుకున్నప్పుడు మనం టక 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 చెప్పేస్తూ ఉంటాం. ఏదో రెండు ఎక్కని చెప్పినట్టు టక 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 చెప్పేసి ఓకే అనుకుంటాం. కానీ అక్కడ క్లారిటీ మిస్ అయిపోతున్నాం. చాలా క్లారిటీగా చాలా క్లారిటీగా ముందు భగవంతుడితో మాట్లాడేటప్పుడు ఫస్ట్ వినేది ఎవరు? మనం. చాలా జాగ్రత్తగా భగవంతుని అడగాలి. ఎలా అడగాలి? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా. భగవంతుడా, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు చాలా thanks. తల నుంచి అరికాళ్ళ వరకు నా సమస్త అవయవాలు చక్కగా ఉంచా, చక్కగా నార్మల్గా ఉంచా, హెల్దీగా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, నీకు చాలా thanks, నీకు చాలా thanks అని మనం ఎలా అడగాలి? చాలా నమ్మకంగా అడగాలి భగవంతుడిని. ఫస్ట్ ఏం చేస్తాము? భగవంతుడు ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, ఎందంది వెతకిన అందందే కలడు, మనం అడిగితే చాలు దగ్గర ఉండి ఖచ్చితంగా మన కోరిక ఇమ్మీడియట్గా తీరుస్తారు అని నమ్మకం ఉండాలి. నమ్మకం తర్వాత అడిగాము మన కోరికని. అడిగిన తర్వాత ఇంకేముంది? పొందుకోవడమే, పొందుకోవడమే. అలా ఎలా మనం అడిగే విధానాన్ని బట్టి మనం పొందుకుంటాం, అడిగే రేషియోని బట్టి మనం పొందుకుంటాం. మనం క్లారిటీగా అడిగాము అంటే క్లారిటీగా ఖచ్చితంగా అది ఎంత పెద్ద కోరిక, చిన్న కోరిక నుండి పెద్ద కోరిక వరకు ఎంత కోరికని అడిగినా పెద్ద కోరికని దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. అడిగిన తర్వాత పొందుకున్నాం. పొందుకున్న తర్వాత ఏం చేయాలి? దేవుడికి చాలా thanks చెప్పాలి. మరి ముఖ్యంగా thanks, కృతజ్ఞత, కృతజ్ఞత ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎవరైతే ఈ నాలుగు ఫార్ములాలు అంటే ఫస్ట్ నమ్మాలి, భగవంతుడు మనం నమ్మాము, తర్వాత నమ్మిన తర్వాత భగవంతుడిని ఏ కోరిక కోరినా మనకి తీరుస్తారు. అది చాలా అడగడంలో మాత్రం అస్సలు మీరు ఈ ఫార్ములాని మర్చిపోవద్దు. క్లా క్లియర్గా అడగాలి. ఏదైనా సరే ఒక ఆరోగ్యం అడుగుతాము, ఆనందం అడుగుతాము, స్టూడెంట్స్ అయితే ఎగ్జామ్స్లో పాస్ అవ్వడం అడుగుతారు, ఇంకా డబ్బు అడుగుతారు, ఉద్యోగం అడుగుతారు, ఆస్తి అడుగుతారు, హౌస్ అడుగుతారు, పిల్లల్ని అడుగుతారు, మంచి వివాహం కాని వాళ్ళైతే భర్తను అడుగుతారు, భార్యను అడుగుతారు. అలా అడగడంలో చాలా క్లారిటీ అస్సలు మిస్ అవద్దు. వెరీ వెరీ క్లియర్గా ఖచ్చితంగా అడగాలి. కానీ ఇంకో విషయం, అడిగేటప్పుడు ఎలా అడగాలి తెలుసా? భగవంతుడు మనం ఏది అడిగినా ఇస్తాడు కాబట్టి అది ఇచ్చినందుకు thanks అనాలి. ఇచ్చినందుకు thanks, నాకు మంచి ఆరోగ్యము ఇచ్చినందుకు thanks, నాకు మంచి ఉద్యోగము ఇచ్చినందుకు thanks. ఏంటి ఇంకా అడక్కోకుండా, అడిగిన వెంటనే ఇంకా ఇవ్వకోకుండా ఇచ్చినట్టు ఎలా చెప్తామంటే ఇది దైవ గ్రంథాల యొక్క రహస్యము, భగవంతుడు మనకిచ్చే రహస్యము, ఇది ఫార్ములా. భగవంతుడు మనం ఎప్పుడు కూడా పాస్ట్ టెన్స్లో పొందుకున్నాము, పొందుకున్నాము, I received, నేను మంచి ఉద్యోగం పొందుకున్నాను, ఇచ్చినందుకు చాలా thanks అని అడగాలి. తర్వాత అడిగిన తర్వాత ఖచ్చితంగా మనం రిసీవ్ చేసుకుంటాం. దీని కొరకు ఖచ్చితంగా స్టూడెంట్స్ అయినా లేకపోతే ఎవరైనా ఇది విన్న వాళ్ళు ఎవరు కూడా మనం ఒక బుక్ మెయింటైన్ చేసుకోవాలి.
ఒక బుక్ మన దగ్గర ఖచ్చితంగా ఒక బుక్ ఉండాలి. మనం ఏం అడగాల, ఏం అడుగుతున్నాము, ఏ డేట్ని ఏం అడుగుతున్నాము, అది మెయింటైన్ చేస్తూ ఉంటే రిజల్ట్ ఎలాగుంది అనేది మనకు పక్కాగా అర్థమవుద్ది. ఎందుకంటే మార్నింగ్ లేస్తాము, ఏ ఏ పనులు ఉంటాయి, బిజీ బిజీగా ఉంటాయి, ఏం పని ఉండదో తెలియదు. ఈలోపు మొబైల్ వస్తుంది, లేకపోతే టీవీ చూడాలి, లేకపోతే ఎవరన్నా వస్తే మాట్లాడుకోవాలి, ఈవినింగ్ అయిపోద్ది, రోజు అయిపోద్ది. కానీ మన కొరకు మనము అసలు ఈ పుట్టుక పుట్టినందుకు ఒక అర్థము పరమార్థం ఉండాలి. ఖచ్చితంగా మర్చిపోద్దు అందరూ కూడా. భగవంతుడు ఉన్నాడు, మీ కోరికలు తీరుస్తాడు. ఖచ్చితంగా మీరు అడిగే విధానము అడగాలి, అడిగిన తర్వాత పొందుకోవాలి, పొందుకున్న తర్వాత గ్రాటిట్యూడ్ కృతజ్ఞత కలిగి ఉండాలి. ఖచ్చితంగా ఈ నాలుగు ఫార్ములాస్ ఉంటే మీరు ఒక్క స్టెప్లో మీరు ఇది సక్సెస్ అయిపోయారు అనుకోండి, ఓ నేను ఇది అడిగాను సక్సెస్ అయిపోయింది, మరలా నేను ఇంకోటి అడుగుతాను ఖచ్చితంగా సక్సెస్ అయిపోద్ది, మరలా అడుగుతాను, భగవంతుని అడగడము పొందుకోవడం, అడగడము పొందుకోవడం, తర్వాత హ్యాపీగా ఉండడం, తర్వాత కృతజ్ఞత కలిగి ఉండడం. ఓకే, ఈ ఫార్ములా ఖచ్చితంగా పాటించండి, మీరు అందరూ సక్సెస్ అవుతారు. Good luck, thank you so much. మీరు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటి మరలా కలుద్దాం. Thank you, నమస్తే, జై హింద్.